తాళ్ళరేవు మండలం పరిధిలోని వివిధ గ్రామాలలో శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆలయాలలో షష్ఠి వేడుకలు ఘనంగా జరిగాయి. పిల్లంక పవిత్ర గౌతమి నది తీరాన వేంచేసి ఉన్న శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారికి ఆలయంలో గ్రామ పురోహితులు, వేద పండితులు వేలూరి వెంకట కామేశ్వర శర్మ బ్రహ్మత్వంలో స్వామివారికి పూజలు చేశారు. ఈ సందర్భంగా సుబ్రహ్మణ్యేశ్వరుని ఆలయం పునర్నిర్మాణం చేయుచున్న కారణంగా ఈ సంవత్సరం పురాతన సుబ్రహ్మణ్యేశ్వరుని స్పర్శ దర్శనం ఏర్పాటు చేశారు. పరిసర ప్రాంతాలకు చెందిన భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. అదేవిధంగా సుంకరపాలెం గ్రామంలో కొలువై ఉన్న శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయంలో ఆలయ అర్చకులు ఆర్ఎస్పి ఆచార్యులు బ్రహ్మత్వంలో పూజలు జరిగాయి. పరిసర ప్రాంతాలకు చెందిన భక్తులు బారులు తీరి స్వామివారిని దర్శించారు. అలాగే యానం బైపాస్ వద్ద కొలువై ఉన్న శ్రీ పుట్ట నాగేంద్ర స్వామి వారి ఆలయంలో ఆలయ అర్చకులు పూజలు చేశారు. తాళ్ళరేవు మండల సాగునీటి సంఘం డిస్ట్రిబ్యూటర్ కమిటీ అధ్యక్షులు వేగేసిన భాస్కర్ రాజు స్వామివారి పూజలలో పాల్గొని దగ్గరుండి ఏర్పాట్లు పర్యవేక్షించారు. పరిసర ప్రాంతాలకు చెందిన భక్తులు స్వామివారిని దర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
ఓం హర హర నమ సోమాయ చ రుద్రాయ చ నమస్తామ్రాయ చ అరుణాయ చ నమః శంఖాయ చ పశుపతయే చ నమః ఉగ్రాయ చ భీమాయ చ నమోగ్రే వధాయ చ దూరే వధాయ చ నమో హంత్రే చ హనీయసే చ నమో వృక్షేభ్యో హరికేశేభ్యో నమస్కారాయ నమః శంభవే చ మయో పట్టుకోండి. నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ నమస్తీర్భ్యాయ చ కూల్యాయ నమః పార్యాయ చ మార్యాయ చ నమః ప్రతరణాయ చోత్తరణాయ చ నమః కార్యాయ చ రాజ్యాయ చ నమః శిష్యాయ చ కూర్మ్యాయ నమః సిద్ధ్యాయ చ ప్రమాఖ్యాయ చ నమః గిరిణ్యాయ చ ప్రబద్ధ్యాయ చ నమః వేష్ట్యాయ నమః పాగుం సవ్యాయ చ రజస్యాయ చ నమః సుష్ట్యాయ చ హరిత్యాయ చ నమో లోప్యాయ చ లభ్యాయ చ వర్ధతే చ నమః అక్కిదధే చ ప్రక్కిదధే చ నమో వక్రేభ్యో నమో విక్షీణకేభ్యో అంధసస్పతే దరిద్రన్నీలలోహిత येषां పురుషాణమేషాం పశూనాం మా భేర్మా రామో येషాం కిం ధనామమతు యాతే రుద్ర శివా తనూశివా విశ్వాహ భేషజీ శివా రుద్రస్య భేషజీ తయా నో మృడజీవసే ఇమాగుం రుద్రాయ తవసేకవర్దినే క్షయద్వీరాయ ప్రభరామహే మతిం యథా నస్యమసద్విపదే చతుష్పదే విశ్వం పుష్పం గ్రామే అస్మిన్ అనక్షయద్వీరాయ నమసా విధేమతే యచ్చంచయోశ్చ మనురాజతే పితా తతస్యామతవరుద్ర ప్రణీతౌ మానో మహాంతవతమానోర్భకం పాల్వేసేమ్మ కోశమానో స్వేషు రీరిషః వీరాన్ మానో రుద్రభామితోవతిరభిష్మంతో నమసా విధేమతే.
అతను ఒకసారి రమ్మను. సోమాయ చ రుద్రాయ చ నమస్తామ్రాయ చ అరుణాయ చ నమః శంగాయ చ పశుపతయే చ నమ ఉగ్రాయ చ భీమాయ చ నమోగ్రే వధాయ చ దూరే. చిన్నయ్య.
నమస్తే విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ. ఓం నమస్తే విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంధకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.